ఈరోజు మాట్లాడుకుంటే గుంటూరు జిల్లాలో మాజీ మంత్రి ambati Rambabu నివాసం వద్ద శనివారం జనవరి 31 రాత్రి తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. అసలు ఏం జరిగిందని చెప్పేసి నేను అడిగితే వాళ్ళు చెప్పిన సమాధానం ఏంటంటే ఈ ఫ్లెక్సీ వివాదం అని చెప్పారు. ఈ ఫ్లెక్సీ వివాదం ఏంటండి స్వామి అని చెప్పి అడిగినాను నేను. అయితే తిరుమల లడ్డు కల్తీ నెయ్యి వ్యవహారంలో టీడీపీ నాయకులు గుంటూరు జిల్లాలో గుంటూరులో ఓ ఫ్లెక్సీ పెట్టారు. ఆ ఫ్లెక్సీ ఏర్పాటు చేసి దానికి తొలగించాలంటూ ambati Rambabu గారు సవాల్ చేశారనమాట. అయితే అక్కడికి వెళ్ళినటువంటి కొంతమంది వ్యక్తులు ఈ యొక్క ambati Rambabu గారు వీళ్ళందరూ వెళ్ళి ఆ ఫ్లెక్సీని తీసే కార్యక్రమం చేయడం జరిగింది. అయితే ఆ సమయంలో టీడీపీ కార్యకర్తలు ఆయనను కారును అడ్డుకునే కార్యక్రమం చేశారు. అయితే ఇరు వర్గాల మధ్యన కూడాను కొద్ది వాగ్వాదాలు చేరుకున్నాయి. వాగ్వాదాలు అనేవి సాధారణంగా ఒక ఘర్షణకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా వాగ్వాదాలు వస్తూ ఉంటాయి. మరి ఆ వాగ్వాదాలను మనం పట్టించుకుంటూ పోతే మరి ఇంకేం చేయలేము ఇంకాను. అయితే ఆ వాగ్వాదాలు ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu గారికి అన్నారని చెప్పేసి ambati Rambabu గారు అత్యంత అసభ్యకరమైనటువంటి పదజాలం వాడారని చెప్పేసి ఆయన మీద కేసులు పెట్టడం జరిగింది. అయితే ఇదంతా బాగానే ఉంది. ముఖ్యమంత్రిపై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు టీడీపీ నేతల ఫిర్యాదు మేరకు ambati Rambabu గారిని కేసులు పెట్టి ఆయన పోలీసులు అదుపులో తీసుకోవడం జరిగింది. అయితే ఆయన పైన ఏమేమి కేసులు పెట్టినారు అని చెప్పేసి కూడా మనం మాట్లాడుకున్నట్టయితే ఒకసారి ఆ కేసుల సంగతి కూడా ఒకసారి చూద్దాము. ప్రభుత్వం 144 సెక్షన్ అమల్లో ఉందని చెప్పేసి 144 సెక్షన్ అమల్లో ఉన్నందుకు గాను ఆ అనుమతులను ఉల్లంఘించినందుకు ambati Rambabu పైన కేసులు పెట్టినారని చెప్పేసి, సెక్షన్ 126 అక్రమంగా అడ్డుకోవడం, సెక్షన్ 189 ప్రభుత్వ ఉద్యోగిని తన విధులు నిర్వహించకుండా భయపెట్టినందుకు లేదా అడ్డుకోవడం కానీ, సెక్షన్ 191 సెక్షన్ 2 అదేవిధంగా అక్రమంగా గుమ్ముగూడినందుకు గాను, అదేవిధంగా సెక్షన్ 223 ప్రభుత్వం ఆర్థికంగా జారీ చేసిన ఉత్తర్వులను ఉల్లంఘించినందుకు ఈ సెక్షన్ల పైన ఆయనను అరెస్ట్ చేయడం జరిగింది. అంతేగాని ఆయన్ను రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పేసి ఇంకేదో ఇంకేదో చేస్తామని చెప్పేసి కార్యక్రమాలు పక్కన పెట్టేద్దాం. ఆయన చేసినటువంటి వాగ్వాదాలు ఏం జరిగింది, అక్కడ ఉన్నటువంటి కొంతమంది నాయకుల మధ్యలో తప్ప Chandrababu Naidu గారిని ఆయన ఏమీ అనలేదని చెప్పి కూడా తెలియచేసుకుంటా ఉన్నాం. ఎందుకంటే గౌరవ స్థానంలో ఉన్న ముఖ్యమంత్రిని ఎవరూ కూడా అటువంటి అనుచిత వ్యాఖ్యలు చేయరు, అది మీ అందరికీ తెలిసిన విషయమే. అయినప్పటికీ కూడా ఇప్పుడు మన వాగ్వాదం ఎక్కడ దాకా వచ్చింది అంటే పూర్తిగా రాజకీయాలకు అతీతంగా ఆయన కొన్ని కొన్ని ప్రస్తావనలు ఉంటాయి. కానీ ఇది మాత్రం ఆయన చేసినటువంటి ఈ లడ్డూ వివాదంకి సంబంధించినటువంటి ఆ ఫ్లెక్సీ థీమ్ అన్నప్పుడు వచ్చిన గొడవగా భావించమని కూడా కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు జరుగుతూ ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యక్రమం కూడాను అక్రమంగా ఏదో కేసు పెట్టి మూసేద్దామని తప్ప ఇంక వేరే ఆప్షన్ కనిపించడం లేదు. దయచేసి ఒకే ప్రభుత్వం ఎల్లకాలం ఉండదు, ఇటువంటి కార్యక్రమాలు చేసే ముందు ఆలోచించమని కూడా కోరుకుంటా ఉన్నాను. వ్యవస్థను ఇట్లాగా బలోపేతం చేసే ముందు ఏదైనా సరే అనే ముందు ఒకసారి ఆలోచించమని కూడా వ్యవస్థను కోరుకుంటా ఉన్నాను. వ్యక్తిగతంగా వెళ్ళొద్దని కూడా మరొకసారి మీ అందరికీ కూడా తెలియచేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. శుభం, జై హింద్.